ప్రపంచ ఆరోగ్య సంస్థ ప్రకారం ముప్పై నుండి డెబ్బై తొమ్మిది సంవత్సరాల వయస్సు గల దాదాపు నూట ముప్పై కోట్ల మంది అధిక రక్తపోటుతో బాధపడుతున్నారు. రెండు వేల పదిహేడులో అమెరికన్ హార్ట్ అసోసియేషన్ మరియు అమెరికన్ కాలేజ్ ఆఫ్ కార్డియాలజీ సహా ఇతర ఆరోగ్య సంస్థలు రక్తపోటుకు సంబంధించి కొత్త మార్గదర్శకాలను విడుదల చేశాయి. ఈ మార్గదర్శకాల ప్రకారం అన్ని పెద్దల సిస్టోలిక్ ప్రెషర్ సంఖ్య నూట ఇరవై ఎంఎంహెచ్జి, డయాస్టోలిక్ ప్రెషర్ సంఖ్య ఎనభై ఎంఎంహెచ్జి లేదా అంతకంటే తక్కువగా ఉండాలి. రక్తపోటు నూట ఇరవై బై ఎనభై ఎంఎంహెచ్జి అయితే అతి సాధారణంగా పరిగణించబడుతుంది. దీనికి మించి ఉన్న విలువలు అధిక రక్తపోటుగా, తక్కువ విలువలు లో బీపీగా పరిగణించబడతాయి. అధిక రక్తపోటు గుండె, మూత్రపిండాలు, మెదడు మరియు రక్తనాళాలకు నష్టం కలిగించవచ్చు. అందువల్ల వయస్సు ఆధారంగా మీ బీపీ స్థాయిలను తెలుసుకోవడం, వాటిని నియంత్రణలో ఉంచడం ఆరోగ్యకరమైన జీవనశైలికి కీలకం.